చల్లని వెన్నెల రేయిలో కోనేటి అలల కదలికలు, కోవెలలో నిశ్శబ్దంగా వెలిగే దీపశిఖ రెపరెపలు, చంద్రకాంతిలో మెరిసే పచ్చని ఆకుల గుసగుసలు ఆయనలో నిద్రాణంగా ఉన్న రాగాలను మేల్కొల్పాయి. అమ్మనోటి నుంచి అమృతతుల్యమై వెల్లువెత్తిన జానపదం, గోదావరి గలగలలు, తాటితోపు దెయ్యం ఆయన గొంతు విప్పేలా చేశాయి. అలా మొదలైన గాన ప్రవాహం కడలిలా ఎగసి ఎగసి పడింది. పాటల ప్రియుల గుండెల్లో గులాబీల గుబాళింపులను నింపింది. మదిలోని మధుర భావాలను అపురూపంగా గానం చేసింది. నీలికన్నుల నీడల మాటుగా, దూరవలపు తావుల ఆసరాగా, అందుకో నన్నందుకో అంటూ మున్ముందుకు సాగిపోయింది. ఆయన గొంతు ఎంత విలక్షణమో ఆయన రూపమూ అంతే విభిన్నం. ఎంతమందిలోనైనా ఆయనను సులువుగా గుర్తించొచ్చు. అందుకు ప్రధాన కారణం ఆయన టోపీ, నుదుట నామాలు, భుజంపై శాలువ, జేబునిండా కలాలు, చేతిలో పుస్తకాలు, కాగితాలు. ఇవన్నీ ఆయనో ప్రత్యేక వ్యక్తిగా నిలుపుతాయి. విలక్షణ కంఠంతో కన్నడ, తమిళ చిత్రసీమల్లో దశాబ్దాలుగా పాటల పూదోటలు పూయించినవాడు ఆయనే పిబి శ్రీనివాస్గా అందరికీ సుపరిచితుడైన ప్రతివాద భయంకర శ్రీనివాస్.
దేవా లోకములోని చీకటులన్నీ తొలగించే వెలుగు నీవే.
పువ్వువలే విరబూయవలే నీ నవ్వువలే వెలుగీయవలే.
వెన్నెలకేలా.
సంగీత ప్రియుల్ని సమ్మోహితుల్ని చేసిన P.B. Srinivas 1930వ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీన తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో జన్మించారు. తల్లి శేషగిరి అమ్మాళ్. ఇంట్లో నిత్యం గొంతెత్తి పాటలు పాడుతుండేది. తండ్రి ఫణీంద్రస్వామి చిరుద్యోగి. శ్రీనివాస్ జానకిని వివాహం చేసుకున్నారు. వీరి నలుగురు కుమారులు ఫణీంద్ర, విజయరాఘవ్, నందకిషోర్, రాజగోపాల్ వివిధ వృత్తుల్లో స్థిరపడ్డారు. లతా మంగేష్కర్పై అభిమానంతో ఏకైక కుమార్తెకు సంగీతలత అని పేరు పెట్టుకున్నారు. కళలని ఆరాధించడం, రసజ్ఞులను ఆనందింపచేయటం శ్రీనివాస్కు ఎంతో ఇష్టం.
ప్రస్తుతం చెన్నైలో స్థిరపడినప్పటికీ ఆయన పుట్టి పెరిగింది తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో.
తల్లే తన తొలి గురువు. సంగీతం తెలియకపోయినా చూసిన సినిమాల్లో పాటలు, జానపద గీతాలు ఆమె పాడుతుంటే శ్రీనివాస్ మైమరచిపోయేవాడు. అలా అలవడిన మైమరపు పాట కోసం పరితపించే వరకు వెళ్ళింది. అయితే పాట పట్ల ఆసక్తి ఉన్న ఆలంబన దొరకలేదు. తండ్రి చిరుద్యోగి, ఇంట్లో రేడియో కూడా ఉండేది కాదు. ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్లతో మధ్యతరగతి సంసార నావలో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ పాటను పదిలంగా హృదయంలో దాచుకున్నాడు. అప్పుడప్పుడు పీక్కొచ్చిన సినిమా వాల్ పోస్టర్లను పేపర్లతో కలిపి అమ్మి ఆ వచ్చిన డబ్బులతో సినిమాలకు పరిగెత్తేవాడు. సినిమాల్లో పాట వచ్చిందంటే చాలు సర్వేంద్రియాలను లగ్నం చేసి ప్రతి పదాన్ని శ్రద్ధగా ఆలకించేవాడు. తెలుగులో ఘంటసాల, హిందీలో ముఖేష్, రఫీ, లతా పాటలు ఎప్పుడూ శ్రీనివాస్ నాలుకపై నానుతుండేవి.
చిన్నప్పటి నుంచి ఏమిటంటే మా ఇంట్లో ఈ దైవభక్తి భజన కార్యక్రమాలు జరుగుతుండేవి. ఆ రిధము, ఆ పాట అవన్నీ నచ్చేవి. దాంతో కూడా పాడుతుండేవాడిని, డ్యాన్స్ చేస్తుండేవాడిని. నాకే తెలియకుండాను వాళ్ళందరూ చూసి ఆనందిస్తుండేవారు. అప్పటి నుంచి నాకు ఆ మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ పుట్టింది. తర్వాత ఏమిటంటే ముఖ్యంగా ఈ ఫిలిం సాంగ్స్ నాకు చాలా ఇంప్రెస్ చేసాయి ఆ రోజుల్లో. అంటే అందరు గొప్ప సింగర్స్ని నేను ఇమిటేట్ చేసేవాడిని, వాళ్ళని స్టడీ చేసి అధ్యయనం చేసేవాడిని.
కర్ణాటక సంగీతం నేర్చుకోవాలని ప్రయత్నించినా గురువులు చెప్పే విధానం నచ్చక ఆ విరుపులు, తాళాలు గుర్తుపెట్టుకోలేక మధ్యలోనే విరమించుకున్నాడు. నిరంతరం పాటనే ధ్యానిస్తూ గడిపే శ్రీనివాస్ సహజంగానే చదువులో వెనకబడ్డాడు. దాంతో ట్యూషన్ చెప్పించుకోవాల్సి వచ్చింది.
వీధిలో ఒక రోజుని నేను ప్రైవేట్ ట్యూషన్కి వెళుతూ లతమ్మ మన బాలసరస్వతి గారి పాట పాడాను ఆ రోజుని. ఏలుకోవయ్యా ఓ బలేశ ఏలుకోవయ్య అని చెంచులక్ష్మి ఆ పాట చాలా ఇష్టం. అన్ని అప్పట్లో అన్ని హిట్ సాంగ్సే. ఆ పాట పాడుకుంటూ వెళ్తుంటేనండి దూరంలో ఒక 7 మంది విద్యార్థులు, ఇప్పటికీ జ్ఞాపకం నాకు, వాళ్ళు అంటే నాకంటే సీనియర్స్ అనమాట. ఈ పాట విని నేను అమ్మాయిని అనుకున్నారు. అమ్మాయిని అనుకుని నన్ను వెంపడించారు. నేను పరిగెడుతుంటేనండి వీళ్ళు వెనకాల తరుగుతుంటే భయవేసి కొంతసేపు పరిగెత్తాను, అలసిపోయి రోడ్లోనే నడువులో అక్కడే కూర్చునిపోయాను. తెల్ల దుప్పటి కప్పుకుని వస్తుండేవాడిని చలికి ఇది కోసమని. వాళ్ళు ఇదేదో కామిని పిశాచో ఇదేదో వాళ్ళకి జోకులు వేస్తున్నారు నా మీద. అని చూసి అది లాగారండి. నన్ను చూరే అబ్బాయి రా అమ్మాయి అనుకున్నాం అని వాళ్ళు చాలా డిసప్పాయింటెడ్గా ఫీల్ అయిపోయి, బాగా పాడాడు వీడు, వీడిని తీసుకెళ్దాం రండి అని చెప్పి వాళ్ళు ఒక 3వ అంతస్తులో లాడ్జ్లో ఒక కిటికీలో కూర్చోబెట్టారండి.
కూర్చోబెట్టి, ఇప్పుడు పాడు, చాలా బాగా పాడుతున్నావు, నువ్వు పాడు.
ఆ తరువాత కాకినాడ పిఆర్ కళాశాల ఫంక్షన్లో వారే ఆయనను బలవంతంగా వేదికనెక్కించి తెర వెనక నుంచే పాడమని ప్రోత్సహించారు. తీరా పాట మొదలెట్టాక తెర తీసేశారు. అయినా చేసేదే ఉంది, భయపడుతూనే శ్రీనివాస్ పాటను పూర్తి చేశాడు. అంతే, చప్పట్లు హోరెత్తాయి. దాంతో ఆయన పాటల ప్రపంచం తెరుచుకుంది. మద్రాస్ వెళ్లి నేపథ్య గాయకుడినవుతానని ఎంతో పట్టుబట్టినప్పటికీ బీకాం పాస్ అయితేనే పంపిస్తానని తండ్రి ఖచ్చితంగా చెప్పేశారు. దాంతో కష్టపడి డిగ్రీ పూర్తి చేశారు. ఇంతలోనే వివాహం కూడా అయ్యింది. ఇక చెన్నపట్నంలో అదృష్టాన్ని పరీక్షించుకోవడమే మిగిలింది. అక్కడి నుండి శ్రీనివాస్ జీవితం కొత్త మలుపు తిరిగింది. 1952 చెన్నైలోని ప్రఖ్యాత జెమినీ స్టూడియోలో శ్రీనివాస్ గొంతును రకరకాలుగా పరీక్షించారు. ఆ గొంతులోని ప్రత్యేకతను గుర్తించిన ఈమని శంకరశాస్త్రి సహాయ సంగీత దర్శకుడు బిఎస్ కళ మిస్టర్ సంపత్ అనే హిందీ సినిమాలో పాడడానికి అవకాశం ఇప్పించారు. అయితే ఆ చిత్రంలో శ్రీనివాస్ పాడింది కేవలం 2 లైన్లే. అది తమిళ చిత్రం మిస్ మాలినీకి రీమేక్.
మొట్టమొదటిసారిగా మైకులో నా కంఠస్వరం పాడి రికార్డ్ అయిన ఒకటి దోహ. అది కబీర్ దాస్దో లేకపోతే తులసిదాస్ ఎవరిదో తెలియదు, రామాయణ దోహ అనుకుంటాను. అది సునహు భరత్ భావీ ప్రబల్ బిలఖి కహే మునినాథ్.
ఆయనలోని ఉత్సాహాన్ని గమనించిన శంకరశాస్త్రి మరెన్నో అవకాశాలు కల్పించి బాగా ప్రోత్సహించారు. నెమ్మదిగా ఇతర భాషల్లో కూడా అవకాశాలు రావడం ప్రారంభించాయి. తెలుగులో ఆడబ్రతుకు, రాణి రత్నప్రభ, పెంకిపెళ్ళాం వంటి సినిమాల్లో ఒంటరిగా సుశీలతో కలిసి కొన్ని పాటలు పాడారు. ఏవిఎంకు చెందిన ఆర్ నాగేంద్రరావు Telugu, కన్నడ, తమిళ భాషల్లో జాతకం అనే సినిమా తీస్తున్నారు. ఆ సినిమా కన్నడ వెర్షన్లో పాడడానికి శ్రీనివాస్కు ముందు అవకాశమిచ్చారు. తరువాత తెలుగు, తమిళంలో కూడా ఆయనతోనే పాడించారు. ఇది తెలుగులో జాతక ఫలం అనే పేరుతో విడుదలయ్యింది. ఆ పాటలు విని సంగీత దర్శకుడు జీకే వెంకటేష్ ఎంతో మురిసిపోయారు. అప్పట్లో కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ తన పాటలు తానే పాడుకునేవారు. ఓసారి సంగీత దర్శకుడు జీకే వెంకటేష్ శ్రీనివాస్ను వెంటబెట్టుకుని వెళ్లి రాజ్ కుమార్కు పరిచయం చేశారు. శ్రీనివాస్ గొంతు విన్న రాజ్ కుమార్ కోకిల స్వరర్ చిత్రంలో అవకాశం కల్పించారు. ఒక పద్యంతో పాటు ఓ పాటను కూడా ఆయన ఆ చిత్రంలో గానం చేశారు.
ప్రశంసల వర్షం వెల్లువెత్తింది. ఆ తరువాత టిఆర్ నాయుడు నిర్మించిన భక్త కనకదాసలో ఎంవి రాజు సంగీత సారథ్యంలో శ్రీనివాస్ పాడిన పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. అంతే, ఇక అప్పట్నుంచి రాజ్ కుమార్కు శ్రీనివాస్కు అనుబంధం మొదలయ్యింది. ఇది అనంతంగా సాగింది.
ಬಲ್ಲಿರ ಕುಲ ಕುಲ ಕುಲವೆಂದು ಹೊಡೆದಾಡದಿರಿ. ಹುಟ್ಟದ ಯೋನಿಗಳಿಲ್ಲ, ಮೆಟ್ಟದ ಭೂಮಿಗಳಿಲ್ಲ, ಅಟ್ಟು ಉಣ್ಣದ ವಸ್ತುಗಳಿಲ್ಲ. ಓ ಹುಟ್ಟದ ಯೋನಿಗಳಿಲ್ಲ, ಮೆಟ್ಟದ ಭೂಮಿಗಳಿಲ್ಲ, ಅಟ್ಟು ಉಣ್ಣದ ವಸ್ತುಗಳಿಲ್ಲ.
గాయక నాయకుడు, నాయక గాయకుడు రాజ్కుమార్. ఆయనకు పాడడం నాకు చాలా గొప్ప లక్కగా అది పరిణమించింది.
కన్నడ చిత్రసీమలో ఏకైక సూపర్ స్టార్ రాజ్ కుమార్. పైగా ఆయనకు సంగీత పరిజ్ఞానము ఉంది. అయినా రాజ్ కుమార్ శ్రీనివాస్ గానానికి అచ్చెరువొందేవాడు. 2 దశాబ్దాలు ఆయనతోనే పాడించుకున్నాడు. అలా 20 ఏళ్లలో 200 పాటలు శ్రీనివాస్ ఆయనకు పాడారు.
ದಿನವಿದು ಹೆಣ್ಣು ಗಂಡು ಭೇದವಿಲ್ಲ ಇಲ್ಲಿ ಎಲ್ಲ ಒಂದು, ಹೆಣ್ಣು ಗಂಡು ಭೇದವಿಲ್ಲ ಇಲ್ಲಿ ಎಲ್ಲ.
భాష తెలియకపోయినా తెలుసుకుని అర్థం చెడకుండా మూడికి తగ్గట్టుగా పాడితే అది చాలా ముఖ్యమైన విషయం అని చెబుతాను నేను. I give prominence to the both mood of the song, ఆ మెలడీ అండ్ లిరిక్స్ అనమాట. అది చాలా ముఖ్యం.
ಹೂವಲೆ ವಿರಬೂಯವಲೆ ನೀ నవ్వువలే వెలుగీయవలే.